అధికారంలో ఉన్నటువంటి వ్యక్తులు ఎంతో బాధ్యతగా మాట్లాడాల్సినటువంటి పరిస్థితులు ఉన్నప్పుడు అది ఎంత జటిలమైన సందర్భమైనా ఎదుటి వ్యక్తిని తక్కువ చేసి మాట్లాడటం, హీనంగా ఇబ్బందికరంగా ఉండేటట్టు మాట్లాడటం అనేది నాకు తెలిసి అది సభ్యత కాదు, సంస్కారం కాదు. గెలిచి ఉన్నారు, ఎమ్మెల్యేగా గెలిచారు, ఎంపీగా గెలిచారు. ప్రసన్నారెడ్డి గారి మీద దాదాపు 50,000 పైన మెజారిటీతో గెలిచారు. 5 సంవత్సరాల పాటు నియోజకవర్గాన్ని పూర్తి స్థాయిలో మీరు అభివృద్ధి చేసేదానికి ప్రజలు మీకు అవకాశం ఇచ్చినప్పుడు చిన్న చిన్న విషయాల మీద ఎదుట పార్టీ వాళ్ళని తక్కువ చేసి మాట్లాడాలని అనిపించడం అహంకారంతో కూడుకున్నటువంటి పని అంటారండి. అది ఎవరు కూడా చేయరు. నాకు తెలిసి రాజకీయాల్లో అందరం చూస్తున్నాం, ఏదన్నా విమర్శలు ఉన్నా నవ్వుకునే విధంగా ఉండేవి. ఇదివరకు గతంలో చంద్రమోహన్ రెడ్డి, ఆయన వివేకానంద రెడ్డి గారు, వీళ్ళిద్దరూ విమర్శలు చేసుకుంటూ ఉంటే నవ్వుకుంటూ ఉండేది అందరూ. ఊరికనే ఒకడు తమలపాకుతో ఇట్టంటే ఒకడు పోక చెక్కతో ఇట్ట అన్నాడు అన్నట్టుగా, కానీ సబ్జెక్ట్ ఉండేది. మరి అటువంటి వాతావరణం ఉండేటటువంటి జిల్లాలో విపరీతమైన ధోరణులు చూసాం. చాలామంది కూడా ప్రశాంతమ్మ గారికి మద్దతుగా చాలామంది అనిల్ని కూడా అడ్రస్ చేస్తా అడిగారు, అసలు ఆ వీడియో చూసావా, నువ్వు వీడియో చూసావా, ఏంటి అట్లా మాట్లాడాలి ఆయన, ఈ రకంగా మాట్లాడటం మొదలుపెట్టారు. కేవలం ఆమె మహిళ కాబట్టి. అయ్యా మహిళని ఇంత మాట అంటారా? మేము అడుగుతున్నది ఒకటే, రాజకీయాల్లోకి వచ్చి ఒక బాధ్యత కలిగిన పదవిలో ఉన్నప్పుడు మహిళ ఏంది పురుషుడేంది, ఎంత జాగ్రత్తగా మాట్లాడాలి, అవసరమా? ఈ వీడియో చూసిన వాళ్ళు బుచ్చిరెడ్డిపాలెం వీడియో కూడా చూడాలి కదా, వారు మాట్లాడింది వినాలి కదా, అవసరమా ఇది? ఎంత ఆయన ఏమన్నా ఆయన అనుభవ రాహిత్యంతో ఉండవు, అవగాహన చేసుకొని రాజకీయం చేయండి అమ్మా అని చెప్పి అన్న మాటకి ఎంత ఇబ్బందికరమైన పద్ధతులతో బుచ్చిరెడ్డిపాలెంలో వారి ప్రసన్నారెడ్డి గారు మాట్లాడటం తప్పని చెప్పి విమర్శిస్తున్నారు. దానికి ముందు ఆ వీడియో కూడా చూడండి. ఇక్కడ 5-6 సార్లు ఎమ్మెల్యే అయ్యి మంత్రి కూడా చేశారు. ఈరోజు మీరు మంత్రి పదవి కాచిపడతా ఉన్నారు. ఆ మంత్రి పదవి నేను ఎప్పుడో చేసేసినాడు. అయ్యా బాగా చేస్తాను, ఆయన సలహా కూడా తీసుకుంటానని ఎంత మేధగా చెప్పి వెళ్ళిపోవచ్చండి. ఎవరైనా హర్షిస్తారు అటువంటి పద్ధతుల్ని.
అంత అవహేళనగా ఆయన వయసును కూడా చూడకుండా మాట్లాడటం అనేది ఎంతవరకు సమంజసం అనేది వాళ్ళు కూడా ఆలోచించుకోవాలి కదా.
రాజకీయాల్లో ఒక మంత్రి చేసినా, ఒక ఎమ్మెల్యేలుగా చేసిన వాళ్ళు ఎవరికైనా సరే అభిమానులు ఉంటారండి. మీకు ఎట్లా అభిమానులు ఉన్నారో యువతల కుటుంబాలకు కూడా అభిమానులు ఉంటారయ్యా. అదే రకమైన భాష యువతల వాడు మాట్లాడితే ఎట్టుంటుందో చూడు నువ్వు ఒకసారి అని చెప్పి మాట్లాడిన వాడు బాధ్యత తీసుకోవాలయ్యా. ప్రసన్నారెడ్డిని ఏదో చేయగలవని చెప్పి చాలామంది అతని దగ్గర ఉన్న వాళ్ళే గతంలో వాళ్ళు రారయ్యా. ప్రోద్బలం ఉండాలి, ప్రోత్సాహం ఉండాలి, అవి ఉంటేనే అక్కడ జరిగింది అది. మరి ఖచ్చితంగా దీనికి ఎంపీ గారు, ప్రశాంతమ్మ గారు ఇద్దరు కూడా బాధ్యత తీసుకోవాల్సిన అవసరం ఉంది. తీసుకోండి, ఏం తప్పులా, చేయదలుచుకున్నారు, జరిగింది, మేము కావాలని చేసామని చెప్పు, అది కరెక్ట్ అయిన మాట, మాకు తెలియదు, ఇది తప్పు. దేనికి తగ్గిపోతున్నారు ఇప్పుడు? జాగ్రత్తగా మాట్లాడండి. అదుపు తప్పి మొగోడు మాట్లాడితే పళ్ళు రాలగొట్టండి, అది వేరే. ఎప్పుడైతే వ్యవస్థ ఈ రకంగా పోతా ఉంటే ఖచ్చితంగా ఇక మార్పు అనేది ఎక్కడ రావాలండి? 307 కట్టాల్సిందే. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈరోజు అందరూ కూడా ప్రసన్నారెడ్డికి మద్దతుగా నిలబడి పార్టీ మొత్తం కూడా ఈరోజు నేను ఇంత దూరం మాట్లాడుతున్నానంటే ఎవరి మీద నాకు కోపం లేదు, కష్టము లేదు. జరిగిన పరిస్థితికి పోలీసు వ్యవస్థ సరిగ్గా వ్యవహరించాలి. వాళ్ళైనా సరే మేమైనా సరే. ఇదిగో ప్రసన్నారెడ్డి మీద కట్టారు కదా, మీరు ఏ కేసు కట్టారో మాకు తెలియదు, ఇంకా ఆయన మీద కేసు కట్టారు. అందుకనే రాజకీయాల్లో విమర్శలు సద్విమర్శలు ఉండాలా. లైట్గా మనసుకి ఇబ్బంది కలగని విధంగా విమర్శలు చేస్తే ఇటువంటి పరిస్థితులు దాపురించవయ్యా. లేదా ఆయన ఏదైనా మీరు మాట్లాడదలుచుకున్న, అడగదలుచుకున్న ఆయన రోడ్లో ఉన్నప్పుడు అడుగుండాలా. ఆయన కోవూరుకు పోకుండా లేడు, కోవూరులో గ్రామాల్లో తిరగకుండా లేడు. ఆపండి, ఎక్కడ ఆపుతారో. లేదు నడి రోడ్లో ఆపదలుచుకున్నారు, ఆపండి. ఇళ్ల మీద కూర్చేది ఏందయ్యా? వాళ్ళ అమ్మ ముసలాం ఆడుంటే తప్పనిసరిగా పోలీసు వ్యవస్థ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ డిమాండ్ని తప్పకుండా వాళ్ళు అంగీకరించాల్సిందే. వాళ్ళు అంగీకరించుకుంటే ఏమి చేయాలనేది పార్టీ పెద్దలు నిర్ణయిస్తే దాని ప్రకారం చర్యలు ఉంటాయని చెప్పి మనవి చేస్తూ నమస్కరిస్తూ సెలవు తీసుకుంటున్నా.